Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. సామెతలు పది ఆరు. నీతిమంతులు అంటే ఎవరు? చాలామంది తప్పులు చేయని వాళ్ళు, అబద్ధాలు ఆడని వారు, మోసం చేయని వారు, నీతిగా జీవించే వాళ్ళు నీతిమంతులు అనుకుంటారు. మనం జీవించే జీవితాన్ని బట్టి వచ్చేటువంటిది కాదు నీతి. ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. దేవుడు మనకు ఆపాదించాడు. అది దేవుని ద్వారా పొందుకొని ఉన్నది. మనం దేవుడు నీతిమంతుడు కాబట్టి, ఆయన బిడ్డలం కాబట్టి మనం ఆయన నీతి మనకు ఆపాదించబడ్డది. ఆ విధంగా మనం నీతిమంతులం కాబట్టి మన తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయంటండి. హల్లెలూయా. దేవుడు ఆల్రెడీ ఆశీర్వాదం ఇచ్చేసాడు, దాన్ని స్వతంత్రించుకుంటాం మనం. నమ్మిన వారంతా కూడా పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. మరి మేము ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. మా తల మీదకి ఆశీర్వాదాలను నువ్వు ఇస్తూ ఉన్నందుకు వందనాలు, ఇచ్చినందుకు వందనాలు. ఈ వాగ్దానం ఎంతమంది అయితే ఉన్నారు వారందరి జీవితాల్లో గొప్ప మేలు ఆశీర్వాదాన్ని వారు అనుభవించినట్లు చేసినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.